హలో హాయ్ అందరికీ, welcome to my channel Rangoli and vlogs. ఈరోజు మనం ఈ వీడియోలో ఎలాంటి హడావిడి లేకుండా ఎగ్ రైస్ అనేది ఎలా చేసుకోవాలో చూద్దామండి. అప్పటికప్పుడే చేసుకునే ఎగ్ రైస్ అండి, ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ముందుగా మనం ఒక కడాయి పెట్టుకొని అందులో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేడయ్యాక కట్ చేసి పెట్టుకున్న వన్ ఆనియన్ అలాగే నాలుగు పచ్చిమిర్చి వేసుకోవాలండి. ఇలా ఆనియన్ పచ్చిమిర్చి వేసుకున్నాక బాగా కలుపుకొని ఇలా దగ్గర అయ్యాక కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలాగే one capsicum and one carrot తీసుకున్నాను ఇక్కడ, కట్ చేసి పెట్టుకొని వేసుకోవాలండి. క్యారెట్ అండ్ క్యాప్సికమ్ చాలా టేస్టీగా ఉంటుందండి. ఎగ్ రైస్ ఇలా వెరైటీగా ఉండ ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇలా క్యాప్సికమ్ అండ్ క్యారెట్ వేసుకున్నాక బాగా కలుపుకొని అవి బాగా వేగాక వన్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలండి. ఇలా పసుపు వేసుకొని బాగా కలుపుకొని ఒక టూ మినిట్స్ కుక్ అయ్యాక ఎగ్స్ వేసుకోవాలండి. ఇక్కడ నేను టూ ఎగ్స్ వేసుకుంటున్నాను. కావాలంటే మీరు త్రీ are four కూడా వేసుకోవచ్చు. నాకు టూ అయితే సరిపోతాయండి. ఇక్కడ చూడండి, టూ ఎగ్స్ వేసుకుంటున్నాను. ఒకసారి కలుపుకోవాలండి. ఎగ్స్ వేసి ఎగ్స్ వేసిన వెంటనే మొత్తం కలిపేయొద్దు. ఇట్లా ఒక వన్ మినిట్ ఉంచుకొని కలుపుకోవాలండి. అప్పుడే ఎగ్ అనేది సపరేట్ అవ్వదు మనకి. చూడండి, ఇలా ఎగ్ ఎగ్ బాగా కలుపుకో కలుపుకున్నాక వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. మీకు కొద్దిగా స్పైసీ కావాలంటే two tablespoon or one and half కూడా వేసుకోవచ్చు. నాకు వన్ టేబుల్ స్పూన్ సరిపోతుందండి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఇలా కారం అనేది ఎక్కి బాగా పట్టాక మసాలా వేసుకోవాలండి. Garam masala one and half one and half tablespoon garam masala వేసుకుంటున్నాను ఇక్కడ. అలాగే కొద్దిగా చికెన్ మసాలా, మమతా చికెన్ మసాలా వేసుకుంటున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది ఎగ్ రైస్ అనేది. ఇలా బాగా అన్ని మసాలాలు అనేవి వేసాక ఒక టూ మినిట్స్ వేయించుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు, అలాగే లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి.
ఒక టూ మినిట్స్ బాగా కుక్ చేసుకొని రైస్ వేసుకోవాలండి. చూడండి, వేడి వేడిగా రైస్ వేసుకొని ఇందులో ఒక two to three minutes cook చేసుకోవాలండి. కుక్ చేసుకోవాలి. బాగా కలుపుకొని ఒక two to three three minutes cook చేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ రైస్ అనేది రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Thanks for watching.